హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు. విజయవాడ రైల్వే స్టేషన్లో రైల్వే స్టేషన్ చాలా శోభాయమానంగా కనిపించిందండి. ఏంటా అనుకుంటే ఇంకేముందండి, మువ్వన్నెల జెండా, మనందరికీ ఇష్టమైన జెండా అలా రెపరెపలాడుతూ ఎగురుతూ ఉంటే ఆహా ఏమి నా భాగ్యము అని అలా నా చూడటానికి నా రెండు కళ్ళు సరిపోలేదండి. మీరు కూడా ఈ రెపరెపలాడే జెండా చూస్తారని చెప్పేసి వీడియో తీయడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉందండి. సాయంత్రం ఆరు గంటల సమయంలో అయితే అలా చల్లగాలి వేస్తూ ఉంది. ఆ గాలికి ఎలా మువ్వన్నెల జెండా రెపరెపలాడుతూ ఎగురుతూ ఉంది. వీలైతే సాయంత్రం పూట కుదిరినప్పుడు ఎవరైనా సరే అలా వెళ్ళి చూడండి, చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది విజయవాడ రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్ అంత అందంగా కనిపించడానికి ఈ మువ్వన్నెల జెండే కారణం అనుకుంటా. జై హింద్.